నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. First of all, మన ఛానల్లో కొన్ని రోజుల క్రితం నాకు ఇలా హెల్త్ బాగాలేదు, త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అందువల్ల కొన్ని రోజులు వీడియోస్ చేయలేను అని చెప్పేసి ఒక పోస్ట్ చేశాను. అది చూసి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. ఈవెన్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. కొంతమంది ఏమో పర్వాలేదు, ముందు మీ హెల్త్ చూసుకోండి, తర్వాత వీడియోస్ చేద్దామని కొంతమంది, ఇంకొంతమంది ఏమో ముందు హెల్త్ ఫాస్ట్గా రికవరీ అవ్వండి అని, ఇలా చాలామంది కామెంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాట్సాప్లో మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలానే కాల్ చేసి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అలానే ఇంకొంతమంది అయితే రెండు మూడు రోజులకు ఒకసారి ఎలా ఉంది, హెల్త్ తగ్గిందా అని చెప్పేసి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మెసేజ్ చేసి ఇలా కామెంట్స్ చేసి నా గురించి కొంత ఇది చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thank you thank you so much. తర్వాత ఇంకొకటి, మన ఛానల్ రీసెంట్గానే ఫిఫ్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది. ఆల్మోస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి మూడేళ్ళు పైన అవుతుంది. మూడేళ్ల తర్వాత యాభై వేల సబ్స్క్రైబర్స్ అయినప్పటికీ కూడా I'm really happy for it. So ఈ ఛానల్ని ఇంత దాకా తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా, మన సబ్స్క్రైబర్స్కి వీళ్ళందరికీ కూడా ఇంకొకసారి thank you so much. So ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఒకటి మన ఛానల్లో నెక్స్ట్ రాబోయే కంటెంట్కి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, అలానే నా హెల్త్ గురించి, తర్వాత ఏ టాపిక్స్ మీద వీడియో చేస్తే బాగుంటుంది అనేసి మీ అభిప్రాయాలు కావచ్చు, మీ సలహాలు సూచనలు తీసుకోవడం కోసం ఈ ఆడియో అనేది చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా హెల్త్కి సంబంధించి అయితే ప్రస్తుతానికి పర్వాలేదు. ఆల్రెడీ మొన్న చెకప్ కూడా వెళ్ళొచ్చాను, కాస్త లైట్గా తగ్గింది, ఒక థర్టీ పర్సెంట్ తగ్గింది, సెవెంటీ పర్సెంట్ ఇన్ఫెక్షన్ అలాగే ఉంది అని చెప్పారు. కాస్త రెస్ట్ తీసుకోమన్నారు కానీ బట్ నేను ఇప్పుడు మన ఛానల్లో ఆల్రెడీ సాటర్డే లైవ్ ఇచ్చాను. ఇప్పుడు మన ఛానల్లో నేను ఏం చేయాలన్నా నా ఆడియో అనేది కంపల్సరీ ఉండాలి. సో ఎంతకాలం నేను రెస్ట్ తీసుకుంటాను, ఎందుకంటే మరలా ఫైనాన్షియల్గా కూడా నేను చూసుకోవాలి. ఎందుకంటే నాకు మెయిన్ ఇన్కమ్ సోర్స్ అంతా కూడా ఈ ఛానలే కాబట్టి మనం వీడియోస్ పెట్టలేదు అంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ రారు, వ్యూస్ ఎక్కువ రావు, ఇన్కమ్ కూడా ఎక్కువ ఏమి ఉండదు. సో అందువల్ల న్యూ వీడియోస్ రికార్డ్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా కాస్త గ్యాప్ గ్యాప్గా ఇచ్చైనా సరే రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం లైవ్లో కూడా చూసా కదా, మాట్లాడుతుంటే చాలా ఇబ్బంది వస్తుంది కానీ బట్ చేస్తున్నాను, కంటిన్యూ చేస్తున్నాను. డాక్టర్ గారిని అడిగాను, రెస్ట్ ఇస్తే కనుక బాగుంటుంది అన్నారని, కానీ చెప్పాను నాకు మెయిన్ అంత ఇదేనండి అంటే సర్లే పర్లేదు జాగ్రత్త చేసుకోమన్నారు. సో స్టార్ట్ చేస్తున్నాను. ఒక రెండు మూడు రోజుల్లో శని రాహులకు సంబంధించి వీడియో అయితే వస్తుంది. అయితే గతంలో లాగా ఒక్కొక్క రాశికి సపరేట్ వీడియో చేద్దామా, లేదు అంటే కనుక అన్ని రాశులు కలిపి ఒకే వీడియో చేస్తే బాగుంటుందేమో అన్న ఉద్దేశంలో ఉన్నాను. సో ఏదైనా ఒక ఈ వారంలోనే ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేసేస్తాను. అలానే మన ఛానల్లో లైవ్లు కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకపై శనివారం అట్లీస్ట్ ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా సరే లైవ్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సూపర్ చాట్స్ వీటి ద్వారా కాస్త నాకు ఇన్కమ్ వస్తుంది. అట్లీస్ట్ ఈ మెడిసిన్కి నేను సర్వైవ్ అవ్వడానికి కాస్త మనీ అనేది సెట్ అవుతూ ఉంటుంది. లేదంటే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. నాకు ఎవరు వెనక బ్యాకప్ కూడా ఏమీ లేదు, వెనక పెట్టేవాళ్ళు కూడా ఎవరూ లేరు. సో అది అందువల్ల ఒక టూ త్రీ డేస్ మీరు వెయిట్ చేసి కాస్త సపోర్ట్ చేసినట్లయితే మళ్ళీ మన ఛానల్లో వీడియోస్ అయితే స్టార్ట్ చేసేస్తాను. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే, మకర రాశి వారికి మొన్న మార్చి ఇరవై తొమ్మిది తోటి ఏలినాటి శని పూర్తి అయిపోయింది. అలానే కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని అనేవి ఫినిష్ అయినాయి. అయితే ఈ ప్రభావం శని భగవానుడు రాశి మార్పు చెందినప్పటికీ మూడో స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు, అంటే శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం స్టార్ట్ చేసేంత వరకు కూడా మీరు ఏలినాటి శని ఎండ్ అయిపోయిన ఎఫెక్ట్స్ని అయితే పూర్తి స్థాయిలో పొందలేరు. శని భగవానుడు ఎప్పుడైతే ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం స్టార్ట్ చేస్తారో ఇక్కడ నుండి మాత్రం మీకు స్లో స్లోగా పాజిటివ్ అనేది స్టార్ట్ అవుతుంది. అది మకర రాశి వారికైనా, కర్కాటక రాశి వారికైనా, వృశ్చిక రాశి వారికైనా సరే. సో ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది అన్న మకర రాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోయింది కదా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామనో లేదంటే ఇంకెలా కొన్ని కొన్ని మెసేజ్ చేస్తున్నారు. కొన్ని రోజులు వెయిట్ చేయండి. ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మే వరకు కూడా చూసుకోండి. ఈ వన్ మంత్ కూడా ఏంటి అంటే కాస్త ట్రయల్ పీరియడ్ లాంటిది. ఎలా ఉంటుంది, రోజు బెటర్ అవుతుందా లేదా అనేది మీకు మీకు తెలుస్తుంది. లైక్ అది హెల్త్కి సంబంధించి కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించి కావచ్చు, ఫ్యామిలీ మ్యాటర్స్లో కావచ్చు, ఇలా స్లో స్లోగా పాజిటివ్గా ఉంటుందా, కాస్త ఏమైనా సైన్స్ కనిపిస్తున్నాయని చూడండి. ఎందుకంటే మే వచ్చేసరికి మీకు ఈజీగా అర్థమవుతుంది, దాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. మకర రాశి వాళ్ళైనా, కర్కాటక రాశి వాళ్ళైనా, వృశ్చిక రాశి వారైనా. సో శని భగవానుడు ఇప్పుడే కదా రాశి మార్పు చెందింది. అలానే ఈ ఏప్రిల్ నుండి కంటిన్యూస్గా మాస ఫలితాల వీడియోస్ ఇవి కూడా వస్తాయి. అలానే చాలామంది పీడిఎఫ్ ఆఫర్ గురించి కూడా అడుగుతున్నారు. ఉగాది ఎండ్ అయిపోయింది కదండి, ఆపేశారా, కంటిన్యూ చేస్తున్నారా ఏంటి అని. కొంత ప్రైస్ పెంచాను, టూ ఫిఫ్టీ ఉండేది త్రీ హండ్రెడ్ చేశాను. అది కంటిన్యూస్గా ఇంక వదిలేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి. అలానే ఎవ్రీ సాటర్డే కూడా ఈ మంత్ అంతా కూడా లైవ్లో ఇవ్వడానికి అయితే చూస్తున్నాను. వీటితో పాటుగా ఏంటి అంటే ఆ ఆస్ట్రాలజీకి సంబంధించి కాస్త పోడ్కాస్ట్ లాంటిది మా గురువులు సుమతి గారితోనూ వేరే వాళ్ళతోనూ కొంతమంది జ్యోతిషుల్ని ఛానల్లో తీసుకొచ్చి వాళ్ళతోటి ఇంటర్వ్యూస్ లాంటివి కావచ్చు, పాడ్కాస్ట్ లాంటివి కావచ్చు, ఇలాంటివి చేయాలన్న ఉద్దేశంలో ఉన్నాను. మేబీ వర్కౌట్ అయితే కనుక ఈ మంత్ ఆర్ నెక్స్ట్ మంత్ నుంచి ఇటువంటివి కూడా చేస్తుంటాను. సో ఒక్కసారి మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, మీరు ఎవరైనా సరే వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఇటు మన makara tv telugu ఛానల్ పరంగా ఇంకేమన్నా మనం చేయొచ్చా, కంటెంట్ పరంగా ఇంకేదైనా డిఫరెంట్ కంటెంట్ చేయొచ్చు అనేది మీకేమన్నా ఐడియాస్ ఉంటే కనుక జ్యోతిషానికి సంబంధించి కావచ్చు, కుండలిని చాక్రా సీలింగ్ కావచ్చు, వీటికి సంబంధించి, లేదా ఇంకేదైనా టాపిక్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, వాటి గురించి నేర్చుకోవాలి అనుకుంటున్నా, నేను ఏమన్నా చెప్పగలను అని మీరు భావిస్తున్నా వాటికి సంబంధించి ఒకసారి మెసేజ్ అయితే చేయండి. ఆ కంటెంట్ కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తాను.